అన్నా జై భీమ్, అందరికి నమస్తే. నేను మీ వీరపాపన్న. దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుండే, మంచి అన్నది పెంచమంటే దేశాన మంది కొంపలు ముంచుతుండే. గాంధీలు ఆనాడు, గాడ్సేలు ఈనాడు, నెహ్రూలు ఆనాడు, మేతాలు ఈనాడు. మేత మేసిన నేతలు దేశాన్ని కోతకిచ్చిన పదవులు. గంగమ్మ నడిసిన గోదారి ఉరికిన తుంగభద్ర కృష్ణ నదులెన్నో పారిన జీవనదులెన్నున్నరా మన దేశాన జీవి గంజే కరువురా. మునిసిపాలిటీకి అప్పు, మురికి కాలువకు అప్పు, డ్రైనేజీ కప్పాయే దేశమే కుప్పాయే. అప్పులెన్నో చేసేరా మన దేశాన చిప్ప చేతికొచ్చేరా. చెట్టుపై అక్కట పుట్టపై అక్కట విత్తనాలన్నీ వాడబ్బ సొత్తేనట. ఎంత పని చేశారురా దేశానికెగనామమెడుతుండేరా. దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుండే, మంచి అన్నది పెంచమంటే దేశాన మంది కొంపలు ఉంచుతుండే.